అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు వృషభ రాశి వారికి 7వ తేదీ మార్చ్ శుక్రవారం రోజున మీకు రాబోయేటువంటి శుభవార్త, అశుభవార్త, వీరి యొక్క దినఫలాల ప్రకారం వీరికి ఏ శుభవార్త ఇవ్వబోతుంది, ఎలాంటి అశుభవార్త వినబోతున్నారు, ఏ విధంగా ఉండబోతుందన్న విషయాలు ఈ రోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వృషభ రాశి వారికి మార్చి 7వ తేదీన శుక్రవారం రోజున వీరి యొక్క దినఫలాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రోజున వృషభ రాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి కొన్ని ప్రధాన అంశాల గురించి అయితే మనం తెలుసుకోబోతున్నామండి. కాబట్టి వృషభ రాశి వారి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మిమ్మల్ని వెతుక్కుంటూ ఒక మంచి శుభవార్త అయితే రేపటి రోజున రాబోతుందని చెప్పుకోవాలి. ప్రతికూల ఫలితాల గురించి మీరు చేసుకోవాల్సినటువంటి చిన్నపాటి పరిహారాల గురించి ఈరోజు పూర్తిగా మనం తెలుసుకోబోతున్నాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు అర్థమవుతుందని చెప్పుకోవాలి. వృషభ రాశి వారి వ్యక్తిత్వాన్ని కనుక గమనించినట్లయితే వీరు చాలా మంచి స్వభావం కలిగిన వారు. పెద్దల పట్ల అలాగే కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే చాలా బాధ్యతాయుక్తంగా ఉంటారండి. అలాగే గౌరవంగా ఉంటారు. అందరితో ఎవరిని కూడా ఎక్కడ కించపరిచే విధానంగా ఎప్పుడు మాట్లాడరు. అందరూ కూడా నా వారే అనే స్వభావం కలిగిన వారు. కాబట్టి కొన్ని విషయాల్లో వృషభ రాశి వారు అతి మంచితనం వల్ల బోల్తా పడుతూ ఉంటారనమాట. అంటే మనం ఒక మంచి పని చేస్తున్నామంటే అనుకునే లోపే ఆ మంచి పని వీరికి నాగుపాములాగా కాటేసే రకంగా ఉంటాయన్నమాట. కాబట్టి కొన్ని విషయాలు యందు వృషభ రాశి వారు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వీరి వ్యక్తిత్వాన్ని కనుక గమనించినట్లయితే తొలి సంకల్పంతో చక్కగా కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్న సాధించేంత వరకు నిద్రపోనటువంటి మనస్తత్వం కలిగిన వారండి వృషభ రాశి వారు. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. అలాగే కార్యదీక్షత ఇది ఎక్కువగా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా వీరు చేపడతారు. అలాగే వ్యవహార విషయంలో కూడా తమదైనటువంటి శైలిని తేలబరుస్తారు. తమ భవిష్యత్తు గురించి మంచి ప్రణాళికలు కూడా చక్కగా వేసుకుంటుంటారు. ఇక విషయంలోకి వస్తే 2025 సంవత్సరం మార్చి 7వ తేదీన శుక్రవారం వీరి యొక్క దినఫలాల ప్రకారం వృషభ రాశి వ్యక్తులకి మంచి మిశ్రమైనటువంటి ఫలితాలు ఈ రోజున దినఫలాల ప్రకారం మీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే ఒక స్త్రీ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. చాలా కాలం క్రితం మీ క్లోజ్గా ఉన్నటువంటి స్నేహితురాలు కావచ్చు, ఇరుగు పొరుగు కుటుంబాల సభ్యురాలు కావచ్చు, తోటి ఉద్యోగస్తులు ఉండవచ్చు. అలానే ఒక పని నిమిత్తం మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే అవకాశాలు అదృష్టంగా కనబడుతున్నాయి. ఆమె ద్వారా మంచి శుభవార్త రాబోతుంది. కొంతమంది జీవితంలో మీ యొక్క స్నేహితురాలు ప్రేమ భాగస్వామి అయి ఉండవచ్చు. ఎట్టకేలకు ఒక అమ్మాయి అయితే మిమ్మల్ని వెతుక్కునే వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. వెతుక్కుంటూ కాల్ చేసే ఛాన్సెస్ అవకాశాలు కూడా దొరుకుతాయి. అటువంటి మిగిలినటువంటి అంశాలు ఉన్నట్టు చూసుకుంటే వ్యాపారవేత్తలకు వ్యాపారం రేపటి రోజున సజావుగా సాగిపోతుంది. వ్యాపార అభివృద్ధికి సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకోబోతున్నాను. ఇక జీవితంలో మిశ్రమమైనటువంటి ఫలితాలను చూస్తారు. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీకు ఒకవేళ ఉద్యోగస్తులు ఉద్యోగ అవకాశం కోసం చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఉద్యోగ అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. ఇక వృషభ రాశి వారి దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే చాలా చక్కగా అంటే చాలా కాలంగా మీ స్నేహితులు కలవాలని ఎదురు చూస్తున్నట్లయితే వారితో కలిసేటువంటి యోగం కనిపిస్తుంది. దినఫలాల ప్రకారం చక్కగా అనుకూలంగా ఉన్నాయి.
వినేటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. మీ యొక్క సంతానం అభివృద్ధి కోసం మీరు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం వలన మీకు ఈరోజు మంచి రిజల్ట్ అయితే రాబోతుందని చెప్పుకోవాలి. మంచి అవకాశాలు వస్తాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా అయితే వృషభ రాశి వారికి రేపటి రోజున గడపబోతుంది. శుక్రవారం చాలా చక్కగా ఉంటుంది. మహాలక్ష్మీదేవిని ఆరాధించుకోండి. శుభ ఫలితాలు అయితే ఖచ్చితంగా పొందుతారు. ఖచ్చితంగా శివారాధన మేలు చేస్తుంది. హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. అప్పుడు తప్పకుండా మీకైతే అంటే ఏ విధంగా అయితే చేసుకున్నట్టు దాన ధర్మాలు ఉంటాయి కదండి, వాటి వల్ల వచ్చే పుణ్యం కూడా మీకు చాలా చక్కగా తోడవుతుంది. కాబట్టి దాన ధర్మాలు ఎప్పుడైనా కానీ మనం ఒక పని చేసామంటే మనస్ఫూర్తిగా ఎవరికైనా ఒక దానంగా ఏదైనా వస్తువు ఇచ్చినా కానీ, డబ్బు సహాయం చేసినా కానీ తర్వాత మనకు ఆ పుణ్యం ఎక్కడ పోదండి. తర్వాత మరలా కూడా మనల్ని వెతుక్కుంటూ ఆ పుణ్యం వస్తుంది. కాబట్టి వృషభ రాశి వారు మీకు అపారమైనటువంటి ప్రతికూలతలు కూడా అనుకూలంగా మార్చేటువంటి చేస్తున్నటువంటి పనిని ఏ విధంగా దాన ధర్మాలు చేసుకోవడం వల్ల అత్యంత పుణ్యఫలంగా ఉంటుంది. అలాగే వీరికి బాగా అపారమైనటువంటి పుణ్యం దక్కినట్టుగా అవుతుంది. ఇక మరొక విషయం ఏంటంటే వృషభ రాశి వారు ఎవరైతే అంటే ఉద్యోగ అవకాశాల కోసం ట్రై చేసి ఆ పని మాకు కావడం లేదనుకునేవారండి, చక్కగా రేపటి రోజున శనివారం రోజున ఎల్లుండి శనివారం రోజు ఏం చేస్తారంటే ఉదయం చక్కగా తలస్నానం చేసేసి, తలస్నానం చేసిన తర్వాత చక్కగా ఇల్లంతా శుభ్రపరచుకొని పూజా మందిరం అంతా కూడా శుభ్రపరచుకొని వెంకటేశ్వర స్వామి వారికి ముడుపు కట్టుకోండి. మీకు ఏదైనా ఆటంకం కలుగుతున్న ఒక పని చేసుకున్నప్పుడు ఆ పనిలో విజయం రాక అందులో ఒకటే ఆటంకం మీద ఆటంకాలు జరుగుతున్నాయి. ఎంత ముందుకు వెళ్ళాలన్నా కూడా ఆ పని అనేది వెనక్కి లాగుతుందన్నమాట. అలాంటి వారికి ఆటంకాలు ఎదుర్కొన్న వాళ్ళు చక్కగా శనివారం నాడు తెల్లని వస్త్రం తీసుకుని దానిని పసుపు నీటితో ముంచి చక్కగా ఎండలో ఆరబెట్టుకోండి. ఆరబెట్టిన తర్వాత ఆ యొక్క వస్త్రంలో 11 రూపాయలను రూపాయి బిళ్ళను ఉంచేసి దాన్ని ముడుపులాగా కట్టుకొని వెంకటేశ్వర స్వామి వారి ముందు పెట్టి స్వామివారికి నైవేద్యంగా వడపప్పు పానకం పెట్టి మీ మనసులో ఉన్నటువంటి సంకల్పాన్ని స్వామివారికి చెప్పుకొని, స్వామి మేము ఈ పని చేస్తున్నాము, ఆ పనిలో విజయం రావడం లేదు, ఏ పని కూడా ముందుకు పోవడం లేదు, మనసులో ఉన్నటువంటి సంకల్పాన్ని నెరవేర్చే స్వామి అని చెప్పి మనసారా వేడుకొని స్వామికి చక్కగా అలంకారం చేసుకొని తులసి మాలను సమర్పించి స్వామివారికి మీ మనసులో ఉన్నటువంటి కోరికను స్వామికి చెప్పుకోండి. అప్పుడు మీ మనసులో ఉన్నటువంటి ఆ కోరిక నెరవేరేంత వరకు చక్కగా ప్రతి శనివారం నాడు ప్రతిరోజు కూడా ఆ ముడుపుకు దండం పెట్టుకుంటూ ఉండండి. స్వామివారి దగ్గర, స్వామివారి పాదాల దగ్గర, ముడుపు దగ్గర అలా ఉంచేయండి. తర్వాత మీ మనసులో ఉన్నటువంటి కోరిక కానీ సమస్య కానీ తీరినప్పుడు దానిని చక్కగా పక్కనే ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారిలో ఉండి సమర్పించండి. లేదా తిరుపతి అయినంత వెళ్ళేసి స్వామివారి దగ్గరికి వెళ్ళేసి చక్కగా ఆ ముడుపును స్వామివారికి సమర్పించేసి రండి. అలా ఆ విధంగా చేసుకోవడం వల్ల కొన్ని చిన్నపాటి ఇంట్లో చేసుకున్న పూజలు వ్రతాలు మనకు అప్పటికప్పుడు ఫలితాన్ని ఇచ్చినట్టుగా అనిపించవు కానివ్వండి, చేసుకున్న చిన్న పూజ అయినా సరే జీవితంలో ఎప్పుడైనా సరే ఉపయోగపడుతుందని పెద్దలు అంటుంటారు. కాబట్టి మనం ఏదైనా కానీ ఒక పని చేసేట ముందు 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 రోజులలో ఏ విధంగా ఉపయోగపడుతుంది, మనం శ్రద్ధాభక్తులు చేసే ఏ పనినే కానీ వృధాగా పోదని అంటారు కదా. కాబట్టి ఏ పని కూడా వృధాగా పోదని తప్పకుండా తెలుసుకోండి. ఈ విధంగా మీరు చేసుకున్నటువంటి కొన్ని పూజలు వ్రతాల వలన కూడా వృషభ రాశి వారు ఎప్పటి నుండో సమస్యలు కానీ కోరికలు కానీ ఒక కొలికి వస్తాయండి. కాబట్టి ఇంకా చేసుకునే అంటే మీకు శక్తి మేర చక్కగా మంచి అన్ని విధాలుగా దైవానుగ్రహం పొందాలని చెప్పి నిశ్చలంగా మీరు అనుకున్నట్లయితే శివారాధన చెప్పకుంటాం కదా మనం ప్రతిరోజు వీడియోలో. శివారాధన వృషభ రాశి వారికి చాలా ఎక్కువ మంచి మంచి ఫలితాలు రావాలంటే మీరు తప్పకుండా ఎక్కువ శివారాధన చేసుకుంటూ ఉండండి. శివారాధన చేసుకోవడం వల్ల ఎంతో మేలైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. మర్చిపోకుండా ప్రతినిత్యం కూడా స్వామివారి నామస్మరణ చేసేసుకుంటూ ఉండండి. మీకు ఏదైనా అడ్డంకులు వచ్చినా కానీ, ప్రతికూలమైనటువంటి వాతావరణం మీ చుట్టూ ఏర్పడినా అనిపించినా కానీ మీ మనసులో ఉన్న సంఘటనలన్నీ కూడా దూరం చేయడానికి శివారాధన ఎంతో మేలు చేస్తుంది. మీరు చేయవలసిన పనుల్లో ముఖ్యమైనటువంటి పని ఏంటంటే శివారాధన. మీరు ఎంత చేసుకుంటే స్వామివారి అనుగ్రహంపై మీకు అంత ఎక్కువగా ఉంటుందండి. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి రేపటి రోజున మార్చి 7వ తేదీన అంతా కూడా అనుకూలమైనటువంటి సంఘటనలు జరుగుతాయి. చిన్నపాటి సమస్యలు ఎదురైనా కానీ అది కష్టంగా ఉంటుంది. పూజల ఫలితంగా మీకైతే ఎటువంటి అవాంతరాలు లేకుండా సాఫీగా రేపటి రోజున సాగిపోతుంది. కుటుంబ పరంగా బాగుంటుంది. విద్యార్థుల పరంగా, వ్యాపారస్తుల పరంగా అన్ని విధాలుగా అందరికీ కూడా చాలా బాగుంటుంది. రేపటి రోజున పీస్ఫుల్గా గడుపుతుందని చెప్పుకోవాలండి. చాలా చక్కగా మీరు రేపటి రోజును అందరితో కూడా పీస్ఫుల్గా ఉండబోతున్నారు, సంతోషంగా గడపబోతున్నారు. మంచి అనుకూలమైన వాతావరణంతో వృషభ రాశి వారు రేపటి రోజున పొందుతుందని చెప్పుకోవాలి. ఒక మంచి ఏదైనా శుభవార్త వెంటనే ఈరోజు భగవంతుడికి తప్పకుండా మీ వంతు ధన్యవాదాలు చెప్పుకోవాలండి. ఏదైనా కష్టం వస్తే స్వామివారికి చెప్పుకోవడం కాదండి, మనకి ఏదైనా మంచి జరిగిందంటే కూడా దాన్ని తప్పకుండా స్వామివారికి చెప్పుకున్న ఈ విధంగా దేవుడా మాకు జరిగింది అని చెప్పేసి, ఆహా నా బిడ్డ నాకు ఈ విధంగా చెప్తుందని చెప్పేసి ఎంతో సంతోషంగా సంతోషిస్తాడు.
ఆయనకు మీరు చేయవలసినటువంటి పనుల్లో ఈ పని కూడా ఒకటని గుర్తుపెట్టుకోండి. వృషభ రాశి వారి రేపటి రోజున జరగబోయేటువంటి వార్తల గురించి, ప్రతికూల అనుకూలత గురించి కూడా తెలుసుకున్నారు కదండి. వృషభ రాశి వారికి సంబంధించినటువంటి మరొక చక్కటి ఇన్ఫర్మేషన్ మీకు కావాలి అనుకుంటే మాత్రం వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఉద్యోగార్థులై ఉండి ఉద్యోగ అవకాశాలకు చాలా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఉద్యోగ అవకాశాల కోసం రేపటి రోజున మిమ్మల్ని వెతుక్కుంటూ ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. రేపటి రోజున ఈరోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే చాలా చక్కగా స్నేహితులను కలవాలంటే దానికి ఎదురు చూసినట్లే అవుతుంది మొత్తం. ఈరోజు దినఫలాల ప్రకారం.